సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సంవృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనము. దేవుని బిడ్డలు పరమ కనాను యొక్క భాగ్యము అనుభవించగోరిన ఎడల ఈ లోకము నుండి దాని భోగముల నుండి వేరుపడవలెను. ఎటు చూచినను దేవుని జనుల మధ్య ఫలములు లేకపోవుటకు కారణమేమి? మంచి బోధలున్నవి గాని వారు లోకముతో నిబంధనను చేసుకుని ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు సమస్త అక్కర్లను తీర్చునని నమ్మక లోకంపై ఆధారపడుదురు. ధారాళముగా తృప్తిపరచువాడు యేసుక్రీస్తు ప్రభువే. నీ కుటుంబ జీవితమే గాని, ఆత్మీయ జీవితమే గాని, సంఘ జీవితమే గాని దేవుని వాక్యమును అనుసరించి ఉండిన యెడల సమృద్ధి అయిన జీవమును, సంపూర్ణ శాంతిని అనుభవించగలవు. కొన్ని నదులు విశాలమైనవి అయినను సంవత్సరములో పదకొండు మాసములు నీరు లేని నదులుగా ఉండును. వర్షాకాలముననే ఒక నెల మాత్రము నీరుండును. ఇవి లోతులేని నదులు. అనేక క్రైస్తవులు ఇట్టి నదుల వలె ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు తన సంపూర్ణతను, తన నిత్య శాంతిని మనకు సమృద్ధిగానిచ్చి ఇతరులతో కూడా వాటిని పంచుకొనవలెనని మనలను ఏర్పరచుకొనెను. నీవు ఎలాంటి నదిగా ఉన్నావు? సంవత్సరంలో ఒక నెల మాత్రమే సమృద్ధిగా ఉంటున్నావా? మన దేవుడు ఏదైనా సమృద్ధిగా ఇచ్చువాడు. అది మన జీవితమైన, జీవమైన, సమాధానమైన ఏదైనా సరే. ఆమేన్. Praise the Lord.